కూర్చుస్తాం. మనం ఇప్పుడు సూర్యాపేట దగ్గర ఉన్న వీరాంజనేయ ట్రేడర్స్కి వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ గారితో మాట్లాడదాం, ఇక్కడ అసలు ఎట్లా నడుస్తుంది, ఏంది బిజినెస్ అనేది కనుక్కుందాం. ఆ తర్వాత కొంతమంది రైతులు కూడా చాలా తగ్గుతుందా సార్?
చాలా తగ్గుతుందండి.
ఓకే ఓకే రైతులు అందరు మొత్తం హ్యాపీగానే ఉన్నట్టుగా సార్?
ఆ! ఆ! మంచిగానే ఉందండి. చాలా వరకు మంచిగానే ఉందండి.
రిజల్ట్ మీకు అంతా పాజిటివ్గానే వస్తుంది కదా సార్?
ఓకే. ఓకే అండి. ఓకే అండి.
ఓకే సార్, మీరు రైతు కుటుంబం నుంచి వచ్చారా ఎట్లా సార్ మీరు?
అవునండి. నేను రైతు బిడ్డ, నేను రైతు కుటుంబం నుంచి వచ్చినానండి. మంచిగానే ఉంది ప్రజెంట్ అయితే వాడిన నేను.
ఎప్పటి నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు సార్?
నేను నాలుగేళ్ల నుంచి ప్రజెంట్ అయితే నా నేను నా వంతు నేను చేస్తున్నాను. నాలుగేళ్ళ నుంచి నేను చేస్తున్నానండి. మంచిగా వస్తుంది. పెట్టుబడి మంచిగా వస్తుంది. మంచిగా పిలకలు అయితే ప్రజెంట్ అయితే పట్టేద గురించి అయితే పిలకలు మాత్రం బాగానే లావు గడ్డలు వస్తున్నాయండి.
అంటే ఫటేరా ఒకటే మీరు వాడారా ఇంకా ఏమైనా?
ఆ, నేను వాడింది ఇది ఒకటే. షాప్ కూడా వాడాను ఇంతకుముందు వాడాను, కానీ ఈ షాప్లో తీసుకున్న మాత్రం నాణ్యమైన మంచిగా మంచిగానే ఇస్తున్నారు.
అంటే మిక్సింగ్ ఇట్లా ఏం లేవు, వేరే కంపెనీ అవి ఏం లేవు?
ఏం లేవండి. అంటే యూరియా కలుపుకొని వేసుకోవాలి. పిలకలు అయితే బాగానే వస్తున్నాయి. మంచిగా రీజనబుల్ రేటు మనకి వస్తుండ్రు, ప్లస్ మంచిగా పిలకలు వస్తున్నాయి.
ఈ మనిషి మన అంటే ఈ షాప్ ఓనర్ గారు మనకి దగ్గరేనా ఎట్లా సార్?
ఆ, దగ్గరే అండి. మా బామ్మర్ది అవుతాడు. మంచిగా పర్వాలేదండి.
అంటే ఇక లోకల్లో అందరికీ మనకి అందరికీ అంటే అట్లా కాదు సార్, ఎట్లా అంటే పిలవంగానే వచ్చి ఆదుకునే టైప్లో ఉంటాడా ఎట్లా అని?
ఆ, పరిచయం ఈ చుట్టుపక్కల. ఆ, అట్లా ఉంటారు. అవునండి.
ఇప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అనుకోండి సడన్గా వచ్చి ఏమంటే
ఆ, ఏదైనా ఫోన్ ద్వారా అయినా సరే అవసరమైతే దగ్గరికి పొలం దగ్గరికి వచ్చైనా సరే చూసి వెళ్ళిపోతాడు.
అది మనకు కావాల్సింది. అది ఇప్పుడు రైతులందరూ కోరుకునేది ఏంటంటే మన పొలాన్ని ఒక చూసుకునే డాక్టర్ కావాలి.
అవునండి. ఆ, ఫోన్ చేయంగానే ఏదైనా ఉంటే మనకు డౌట్ ఏమైనా వచ్చిందనుకో ఎమ్మటే ఐదు ఐదు పది నిమిషాలు రెస్పాండ్ అవుతాడు. ఇలా కాదండి ఇట్లా వాడాలి అని మాట్లాడతారు, మంచిగా చెప్తారు.
బయట చాలా చూస్తున్నాం సార్, ఫోన్లు ఎత్తరు, వాళ్ళు ఇచ్చింది ఇక అమ్మినామంటే ఇక అమ్మినట్టే ఉంటుంది, అట్లుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా ఒకసారి చెప్తే.
ఓకే అండి, మొత్తానికి అయితే బెటర్ అండి, చాలా చాలా better.
Okay sir, thank you sir.
Okay అండి, thank you.
అంటే ఈ షాప్ ఓనర్ గారు మనకి దగ్గరేనా ఎట్లా సార్?
ఆ, దగ్గరే అండి. మా బామ్మర్ది అవుతాడు. మంచిగా పర్వాలేదండి.
అంటే ఇక లోకల్లో అందరికీ మనకి అందరికీ అంటే అట్లా కాదు సార్, ఎట్లా అంటే పిలవంగానే వచ్చి ఆదుకునే టైప్లో ఉంటాడా ఎట్లా అని?
ఆ, పరిచయం ఈ చుట్టుపక్కల. ఆ, అట్లా ఉంటారు. అవునండి.
ఇప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అనుకోండి సడన్గా వచ్చి ఏమంటే
ఆ, ఏదైనా ఫోన్ ద్వారా అయినా సరే అవసరమైతే దగ్గరికి పొలం దగ్గరికి వచ్చైనా సరే చూసి వెళ్ళిపోతాడు.
అది మనకు కావాల్సింది. అది ఇప్పుడు రైతులందరూ కోరుకునేది ఏంటంటే మన పొలాన్ని ఒక చూసుకునే డాక్టర్ కావాలి.
అవునండి. ఆ, ఫోన్ చేయంగానే ఏదైనా ఉంటే మనకు డౌట్ ఏమైనా వచ్చిందనుకో ఎమ్మటే ఐదు ఐదు పది నిమిషాలు రెస్పాండ్ అవుతాడు. ఇలా కాదండి ఇట్లా వాడాలి అని మాట్లాడతారు, మంచిగా చెప్తారు.
బయట చాలా చూస్తున్నాం సార్, ఫోన్లు ఎత్తరు, వాళ్ళు ఇచ్చింది ఇక అమ్మినామంటే ఇక అమ్మినట్టే ఉంటుంది, అట్లుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా ఒకసారి చెప్తే.
ఓకే అండి, మొత్తానికి అయితే బెటర్ అండి, చాలా చాలా better.
Okay sir, thank you sir.
Okay అండి, thank you.